పేరు రాధా జోస్యుల. ముందుగా బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి నా అనంతకోటి ఆత్మ ప్రణామాలు. My dear friends, మనం ఎంతో అద్భుతమైన echoes of the soul ఆత్మానుభవాలు అనే పుస్తకం గురించి తెలుసుకుంటున్నాం.
ఈ భూలోకం ఎంత వాస్తవమో సూక్ష్మలోకాలు కూడా అంతే వాస్తవమని, భూలోకవాసులతో మన సంబంధాలు ఎంత వాస్తవమో ఉన్నతలోకవాసులతో కూడా మన సంబంధాలు అంతే వాస్తవమని తెలియజెప్పిన అద్భుత గ్రంథం echoes of the soul. ఈ గ్రంథం తెలుగులో ఆత్మానుభవాలుగా అనువదించారు. ఎకో బైడెన్ కలం నుంచి జాలువారిన ఈ ఆంగ్ల గ్రంథం రచయిత్రికి సంబంధించిన ఓ ఆత్మకథగా అవగతమవుతోంది. పునర్జన్మ సిద్ధాంతాలన్నీ కర్మ సిద్ధాంతాల గురించి చెబుతూనే కొందరు బలవంతంగా తమ శరీరాలను ఎందువల్ల విడిచిపెట్టాల్సి వస్తుంది, కొందరు భౌతిక శరీరంలోకి రాకుండా ఉన్నత లోకాలలోనే సంకల్ప స్వరూపులుగా ప్రేమ స్వరూపులుగా ఉండి భూలోకవాసులకు ఎలాంటి సహాయం అందిస్తారో ఈ గ్రంథంలో రచయిత్రి వివరించిన తీరు వర్ణనాతీతం. ఆయా విశేషాలను ఆవిష్కరించే ఈ గ్రంథం ఆద్యంతం ఆసక్తిని పెంచుతుంది. ఇంత అద్భుతమైన జ్ఞానాన్ని మన గ్రంథాలయంలో తెలుసుకుందాం.
ఈ పుస్తకానికి ఎకో బొడైన్ గారు ఇంగ్లీష్లో మనకి అందజేయడం జరిగింది. ఇదే పుస్తకాన్ని తెలుగులోకి మనకి శిరీష వాడపల్లి గారి ద్వారా అందజేయబడింది. మరి అందులో ఎంతో గొప్ప అద్భుతమైన విషయాంశాలు మనం గత ఎపిసోడ్లో తెలుసుకున్నాం. ఎకో బొడైన్ సుప్రసిద్ధమైనటువంటి ఎంతోమంది అతీంద్రియ శక్తులు కలిగిన వాళ్ళలో ఆవిడ కూడా ఒక ఆవిడే. అలాగే ఆవిడ యొక్క ఇద్దరు వాళ్ళు ఇద్దరు అక్క చెల్లెళ్ళు, ఇద్దరు అన్నదమ్ములు, అత్త ఆవిడ తల్లిగారు అందరూ కూడా అతీంద్రియ శక్తులు కలిగిన వారే. ఈ వోల్సిన్ అనే ఆవిడ ఈ విషయాల్ని ఆవిడకి తెలియచేయడం జరిగింది. ఈ వోల్సిన్ ఆవిడకి ఇంకా చెప్పింది ఏంటంటే, నువ్వు ముందు ముందు చాలా సుప్రసిద్ధురాలు అవుతావు, నువ్వు హీలింగ్ పవర్ కలిగి ఉన్నావు, నువ్వు అతీంద్రియ శక్తులు కలిగి ఉండడం వల్ల నువ్వు అప్రత్యక్షంగా అంటే కనిపించని వాళ్ళ నుంచి కూడా నువ్వు మాటలు వినగలుగుతావు, అలాగే ఎంతోమందికి నువ్వు సహాయ సహకారాలు అందించగలుగుతావు అని చెప్పారు. మరి ఆవిడకి ఇదంతా కూడా ఆశ్చర్యం అనిపించింది. నేను ఒక భర్తతో పిల్లలతో నేను హాయిగా ఉండాలనుకుంటున్నాను, ఇవన్నీ నాకేమిటి అని ఆవిడకి ఆశ్చర్యము, ఇది కరెక్టేనా కాదా అని కూడా వాడి ఆవిడకి అనిపించింది అనమాట. అప్పుడు ఈ వోల్సిన్ చెప్పారనమాట, నువ్వు నీవే కాదు మీ ఇంట్లో అందరూ కూడా ఎంతో గొప్ప అతీంద్రియ శక్తులు కలిగిన వాళ్లే అని చెప్పడం జరిగింది. మరి అందులో భాగంగా మనం వాళ్ళ తండ్రి గారికి మైగ్రేన్ హెడేక్ ఉంది అని కూడా ఈ వోల్సిన్కి వీళ్ళు చెప్పలేదు. చెప్పకపోయినా కూడా ఆవిడ అది ఆ విషయాన్ని తెలుసుకుని ఆవిడ, నువ్వు మీ తండ్రి గారి దగ్గరికి వెళ్ళినప్పుడు ఒక తెల్లటి వస్త్రాన్ని నీ తండ్రి గారి తల మీద కప్పు, నీకు హీలింగ్ పవర్ ఉంది, ఓ పరమాత్మ నీ పవర్ని నా ద్వారా నా తండ్రికి పంపించి నా తండ్రిని స్వస్థుని చెయ్యి అని నువ్వు అడుగు, అప్పుడు నీకు అది నీ తండ్రి గారికి స్వస్థత చేకూరుతుంది అని ఈ వోల్సిన్ చెప్పడం జరిగింది. మరి ఇంకా ముందుకు వెళ్దామా? వాళ్ళు తిరిగి తల్లిను ఎక్కువ వాళ్ళ అమ్మగారును ఎక్కువగాను వెళ్ళారనమాట ఈ వోల్సినర్కి. అక్కడి నుంచి వాళ్ళు తిరిగి వెళ్తున్నంతసేపు కూడా వాళ్ళ అమ్మతో ఆవిడ అడుగుతూనే ఉన్నారు, నేనే ఎందుకు, నాకే ఎందుకు ఇలాంటి విచిత్రమైన శక్తులు ఉన్నాయి, నేను ఎందుకు అందరిలాగా సాధారణమైన జీవితాన్ని గడపలేను, మనకి ఏమవుతుందో అసలు వీటన్నిటికీ ఏమైనా అర్థం ఏమైనా ఉంటుందా అని ఇవన్నీ కూడా తల్లిగారిని ప్రశ్నలు వేస్తూనే ఉన్నారు ఎక్కువ. వాళ్ళ ఇంటికి చేరుకోగానే తన తండ్రికి ఈవు చెప్పిందంతా వివరించింది ఆవిడ. అప్పుడు ఆయన అన్నారు, అయితే సరే చూడు ఏం జరుగుతుందో అని అన్నారు. వాళ్ళ తండ్రి గారు ఒప్పుకున్నారు. అప్పుడు ఆవిడ ఆయనకి స్వస్థత పరచడం అంగీకారమే అని ఆయన ఒప్పుకున్నారు. అతను శుభ్రంగా ఉన్నటువంటి ఒక రెండు రుమాళ్ళను తీసుకుని తండ్రి తల మీద ఉంచి ఆ తెల్లటి రుమాళ్ళని ఆ తన చేతుల్ని ఆ రుమాల మీద పెట్టి అవిశ్వాసమైన గొంతుతో, అంటే ఆవిడకి ఇంకా విశ్వాసం లేదనమాట. ఈ ఈవు వోల్సిన్ చెప్పినా కూడా ఏమో నిజమేనా, నాకు అంత పవర్ ఉందా, ఎక్కడో అవిశ్వాసం ఆవిడలో అపనమ్మకం ఉందన్నమాట. ఆ అవిశ్వాసమైన గొంతుతో ఆ భగవంతుడికి అడుగుతుందనమాట, నా ద్వారా నా మా తండ్రికి స్వస్థత చేకూర్చు తండ్రి అని అడుగుతుందనమాట. కొన్ని క్షణాల్లోనే ఆవిడ చేతులు వేడెక్కిపోయాయి. వేడెక్కి ఆ శక్తికి ఆ చేతుల నుంచి అలాగా ఆ తండ్రి గారికి చేరుతోంది. ఆ చేతులు వణికిపోతున్నాయి. అలా కాసేపటికి ఆ చేతులు చల్లబడడం జరిగింది. నిదానంగా తన చేతుల్ని తండ్రి గారి తల మీద నుంచి ఆవిడ తీసేసింది. అప్పుడు ఆయన అన్నారు, నాకు తలనొప్పి మాయమైపోయింది అని చెప్పారు. చూడండి ఫ్రెండ్స్, మరి ఎంత అద్భుతమో. ఆ రాత్రంతా కూడా ఎక్కువ అస్సలు నిద్ర పట్టలేదు, పడుకునే ఉన్నారు. కానీ అంతు చిక్కని ప్రశ్నల ప్రవాహంలో ఆవిడని మనసును తొలిచేస్తున్నాయి. అప్పుడు ఆవిడ చదువు మానేసి అసలు ప్రపంచం అంతా పర్యటిస్తూ రోగగ్రస్తుల్ని స్వస్థపరచాలా, నేను ఇదేనా చేయాల్సింది, ఈ ప్రపంచంలోని రోగగ్రస్తులందరినీ స్వస్థతపరిచే బాధ్యత నేను వహించాలా, ఎందుకంటే తనకి పదిహేడు సంవత్సరాల వయసు, చదువుకునే వయసు, ఈ చదువుకునే వయసులో నేను ఇన్ని బాధ్యతలు వహించాలా, నా జన్మకు సార్థకత ఇదేనా, మరి దీనికోసం ఆ భగవంతుడు నన్ను ఎందుకు ఎంచుకున్నాడు, మరి నేను విస్తా అనే దీనులను ఉద్ధరించే సంస్థలో ఉండాలా ఏంటి, నా స్నేహితులు ఏమనుకుంటారు నా గురించి, నా తల్లిదండ్రులు నిజంగానే నాకు ఆ పేరుని పెట్టడానికి కారణం ఇదే ఏమై ఉంటుంది అని ఆవిడకి ఆశ్చర్యం వేసింది. అంటే నా స్నేహితుడి పేరు ఇది, అందుకని పెట్టాము, ఎకో ఎకో బొడైనని పెట్టామని చెప్పారు వాళ్ళు. ఈ పేరు పెట్టడానికి కూడా ఏమైనా ప్రత్యేకమైనటువంటి ఇది ఉందా, ముందే వాళ్ళకి తెలిసే ఊహించి పెట్టారా నా గురించి, ఇలాంటి అసహజమైన పేరు పెట్టారా అని ఆవిడకి అనిపించింది. ఎకో బొడైన్ కదా ఆవిడ పేరు. ఎకో అంటే ప్రతిధ్వని అని ఒక అర్థం ఉంది. సోల్స్ ప్రతిధ్వనిస్తూ ఉంటాయి కదా ఫ్రెండ్స్, అంటే ఆ సోల్స్ యొక్క ఏవైతే సంభాషణలు తెలుసుకోగలిగే స్థితి అని ఒక అర్థము. అలాగే ఎకో అంటే పునరావృతము, పునరాగమనము. అంటే పునరావృతం అంటే జరిగింది మళ్ళీ జరుగుతూ ఉండడం, అంటే మా ఏదైతే జరుగుతుందో దాన్ని బట్టి మళ్ళీ తిరిగి దానికి సంబంధించినవి జరుగుతూ ఉంటాయి. అంటే ఒక జన్మ తర్వాత జన్మ, జన్మ తర్వాత జన్మ పునరావృతం అవుతూ ఉంటుంది. పునరాగమనాలు అంటే తిరిగి మళ్ళీ భూమి మీదకి రావడం, వెళ్ళడం, తిరిగి రావడం, వెళ్ళడం, ఇవన్నీ జరుగుతూ ఉంటాయని అర్థం అనమాట ఎక్కువ అంటే. అంటే ఇవన్నీ కూడా తెలిసే తన నా తల్లిదండ్రులు నన్ను నా పేరు ఇలా పెట్టడం జరిగిందా అని కూడా ఆవిడకి ఆశ్చర్యం వేసిందనమాట.
అంతర్జాతీయంగా నేను గుర్తింపు పొందుతానని చెప్తున్నారు ఈవ్ వోల్సన్, అది నిజమేనా? నాకున్న సిగ్గును, బిడియాన్ని నేను ఎలా జయించగలుగుతాను? అసలు ప్రజలు పుస్తకాలు ఎలా రాస్తారు? ఇదంతా ఎలా జరుగుతుంది? నేను ఇంకా ఎక్కడి నుంచి ఇక్కడి నుంచి నేను చర్చికి వెళ్ళాలా? ఎక్కువ సమయం బైబిల్ పఠించాలా? మరి నా చదువు సంగతి ఏంటి? ఇవన్నీ కూడా నా ఏంటి నాకు అని ఆవిడకి ఒక క్వశ్చన్గా ఉన్నప్పుడు ఆవిడకప్పుడు తరచూ అంతకుముందు ఆవిడకి ఒక మగ గొంతు వినపడుతూ ఉండేదట. ఆదివారం కూడా బడికి వెళ్ళు, ఆదివారం కూడా బడికి వెళ్ళు అని. అది జీసస్ గురించి తెలుసుకోమని, ఆ జీసస్ తన మార్గదర్శకుడు అని, ఆవిడ భూమిపై జన్మించడానికి గల కారణం ముఖ్య ఉద్దేశ్యం మానవుడు ఎలా జీవించాలో తెలియచేయడమని ఆవిడకి అర్థమవుతూ ఉండేదన్నమాట. అదే ఆవిడకి చెప్తూ ఉండేది ఆ మగ గొంతు, నువ్వు ఆదివారం కూడా స్కూల్కి వెళ్ళు, నువ్వన్నీ తెలుసుకో, నీ మార్గదర్శకుడు జీసస్సు, నువ్వు ఆ భూమి మీద భూమి మీద జన్మించడానికి కారణం ఏంటంటే ఇతర మానవులందరూ కూడా ఎలా ఈ భూమి మీద జీవించాలో తెలియచేయడమే నీ పని, అందుకే నువ్వు భూమి మీద జన్మించావు. ఇవన్నీ ఒక మగ గొంతు ఆవిడకి చిన్నప్పటి నుంచి వినిపిస్తూ ఉండేదిట. అందుకని ఇలా ఎందుకు నాకు ఇలాగా వస్తున్నాయి అని ఆవిడకి అప్పుడు ఇందుకేనా నాకు ఇవన్నీ వినపడేవి అని అనుకుంటోంది. తను పడుకున్నంతసేపు కూడా ఈ మీడియం ఈవ్ ఎవరైతే ఉన్నారో ఆ ఈవ్ వల్సన్ చెప్పారు కదా, ఆ విషయాలే ఆవిడకి చెవులో మారుమోగుతూనే ఉన్నాయి. ఆవిడ మాటల్లోని కొన్ని అంత అంతరార్థాలు అప్పుడే అర్థమయ్యాయి. మరికొన్ని అర్థం చేసుకోవడానికి ఆవిడకి చాలా సంవత్సరాలే పట్టిందిట. ఎందుకంటే వెంటనే ఏమీ అర్థమవ్వలేదు ఆవిడకి, చిన్నపిల్ల కదా, పదిహేడు సంవత్సరాల వయసు, అన్నీ ఏం అర్థమవుతాయి అని కొన్ని కొన్ని అర్థం చేసుకోగలిగింది, కొన్ని అర్థం చేసుకోవడానికి చాలా సంవత్సరాలు పట్టింది. ఈవుతో మొదటి సంభాషణ జరిగిన కొన్ని రోజులకే ఎకో వాళ్ళ అమ్మ తన అతీంద్రియ శక్తులన్నింటిని పెంపొందించుకోవడానికి మిన్నియాపోలిస్లోని బిరిడి బిర్డి అని ఒక ఆధ్యాత్మిక గురువు యొక్క తరగతులకి హాజరయ్యారు. ఈ ఎవరు ఎకోను, ఎకో వాళ్ళ అమ్మ అమ్మ అనమాట. ఇద్దరూ కలిసి బిరిడి అనేటువంటి ఆధ్యాత్మిక గురువు దగ్గరికి కొన్ని తరగతులకి హాజరయ్యారనమాట. వాళ్ళు కోరుకున్న విధంగానే అక్కడ ఆవిడ అతీంద్రియ శక్తి సామర్థ్యాలు కలిగి ఉన్న ఆవిడే ఆ బిరిడి. బిర్డి అనే ఆవిడ కూడా లేడీ అనమాట, లేడీ మాస్టరు. అయితే ఆవిడ చాలా సమా సామర్థ్యాలు, అతీంద్రియ శక్తులు ఎన్నో కలిగి ఉన్నారు. ఒక సమర్థవంతమైన గురువు ఆవిడ. తన అనుమానాస్పదమైనటువంటి అంతులేని ప్రశ్నలు ఏవైతే ఉన్నాయో ఆ ప్రశ్నలకు ఆవిడ ఎంతో ఓర్పుగా కూర్చుని సమాధానాలు ఇస్తూ ఉండేది ఈవిడికి. ఆ ఆవిడని విసిగించాలన్న ఉద్దేశంతో ఎక్కువ ఏది ఆవిడని అడిగేది కాదు. కానీ తన లోపల నుంచి అలా క్వశ్చన్స్ వస్తూ ఉండేవన్నమాట. ఆ వచ్చిన వాటి వచ్చిన వాటిలన్నిటికీ ఆవిడ సమాధానాలు ఇస్తూ ఉండేవారు, ఎక్కడా విసుక్కోకుండా. ఆవిడ తనకి సూక్ష్మ శరీరయానం చేయడం, పునర్జన్మల గురించి, ఆత్మస్వరూపంతో ఉండే గురువుల గురించి, దేవదూతల గురించి, అలాగే శరీరాన్ని అనుసరించి ఉన్నటువంటి కాంతి గురించి, మరణాంతర జీవితం గురించి ఇలాంటివన్నీ చెప్పుకుంటూ, అలాగే అతీంద్రియ శక్తులను కూడా గుర్తు చేయడం అనేది కూడా ఆవిడ తెలియచేయడం జరిగింది. అతీంద్రియ శక్తులు నీకు ఉన్నాయి, అతీంద్రియ శక్తులు ప్ర ఉన్నవి ఎలాగ తెలి నువ్వు బయటకు తీసుకోవాలి, ఇవన్నీ కూడా అర్థం చేసుకునేలాగా ఆవిడకి తెలియచేయడం వల్ల తన జీవితంలో తన ఊహకు అందనట్లుగా మార్పుకి ఆవిడ గురైందనమాట. తన జీవితంలో తన స్నేహితుల జీవితానికి భిన్నంగా మారటం అనేది ఆవిడకి ఎంత మాత్రం నచ్చల. ఇదేంటి నా జీవితం ఇలా మారిపోయింది, నేను ఇలా ఉన్నానేంటి, నా స్నేహితులు ఎవరు ఇలా లేరే, నేనే ఎందుకు ఇలా ఉండాలి, ఈవిడికి నచ్చట్లేదు అది. అందరిలాగే నేను కూడా సహజమైన జీవితాన్ని గడపాలనుకుంటున్నాను అని ఆవిడలో ఆ భావాలు ఏర్పడ్డాయన్నమాట. ఎక్కువ మరి వాళ్ళ అమ్మ కూడా ఎటువంటి పరిస్థితిలో ఉన్నారో బిరిడికి అర్థమైంది. అంటే వాళ్ళు ఒక అయోమయ పరిస్థితిలో ఉన్నారు, వాళ్ళకేమీ అర్థం కావట్లా. ఆవిడ వాళ్ళ సందేహాలు తీరుస్తూ మీ అతీంద్రియ శక్తులు దినదినాభివృద్ధిలా ఉన్న చెందుతాయి, మీరు కంగారు పడకండి అని ఆవిడ వీళ్లతోనే కూడా ఉండి రెండు సంవత్సరాల పాటు బిరిడి వీళ్ళకి ఎంతో చక్కటి గైడెన్స్ ఇవ్వడం జరిగింది. ఎక్కువ నేర్చుకున్న విషయాలు తన మిత్రుల విషయంలో అనుభవంలోకి రాసాగాయి. అంటే ఏదైనా మిత్రుల విషయంలో ఏదైనా జరగబోయే శుభవార్తలు కానీ లేదా జరగ జరగబోయే దుర్వార్తలు కానీ ముందుగానే తనకు తెలిసిపోయేవన్నమాట. శుభవార్తలు విన్నప్పుడేమో చాలా ఆహ్లాదంగా ఉండేది. అదే క్లిష్టమైన ఇష్టం లేని పరిస్థితులు సంఘటనలు జరగబోతున్నాయని తెలుసుకున్నప్పుడు భయభ్రాంతులకు లోనవుతూ ఉండేవారు. ఇలాగా ముందు మిత్రులకు సంబంధించినవి అవి తనకి తెలుస్తూ ఉండేవన్నమాట ఎకోకి. ఎకో వాళ్ళ మదరు దేవదూతల గురించి తెలుసుకోవటం కూడా అతీంద్రియ శక్తులను పెంపొందించుకోవడంలో ఒక భాగమే అని చెప్ప చెప్పడం జరిగింది. కానీ అలా తెలుసుకోవడం ఒక పక్క ఉత్సాహాన్ని, ఓ పక్క భయాన్ని కలిగించేది. అంటే ఈ దేవదూతల గురించి తెలుసుకోవటం, ఈ వీళ్ళ గురించి అతీంద్రియ శక్తులను పెంపొందించుకోవడం అనేది ఎలా చాలా ఒక రకమైనటువంటి భయం కూడా వేసేది ఆవిడకి. అలాగా ఒకానొక ప్రముఖమైనటువంటి టీవీ కార్యక్రమంలో చూపించుతూ ఉంటారనమాట. ఆవిడ చూసింది ఎన్నో కార్య ఒక ప్రముఖమైన టీవీ కార్యక్రమం చూసింది. అందులో ఒక టోపర్కి అని ఆయన ఉంటారనమాట. ఆయన పక్కన ఎప్పుడు కూడా ఆత్మలు తిరుగుతూ ఉండేవి. అది చూపించేవారు. ఆయన నాకు ఇలా ఆత్మలు తిరుగుతూ ఉంటాయని ఆయన చెప్పేవారనమాట. అప్పుడు అలాగే నా పక్కన కూడా ఆత్మలు తిరుగుతూ ఉంటాయా అని ఊహించుకుంటూ ఉండేది ఈవిడ. అందుకని టాపర్కి మా మరణించినటువంటి జార్జి అనేటువంటి అతనును మలిన్ కిర్బ్ అనేటువంటి అతను ఇద్దరు చనిపోయిన స్నేహితులు ఉన్నారనమాట. వాళ్ళిద్దరూ తన పక్కనే ఉండి తనకి కనపడుతూ ఉన్నారని ఆయన చెప్తూ వాళ్ళతో మాట్లాడుతూ సంభాషిస్తూ చెప్తూ ఉండేవారనమాట. అది టీవీలో ప్రచురించారు. ఆ టీవీలో వేయటం వల్ల ఈవిడ ఆ టీవీ ప్రోగ్రామ్ చూడటం వల్ల నాకు కూడా ఇలాగే ఉంటారా, ఆత్మలు నా పక్కనే ఉన్నారా, నాతో మాట్లాడతారా అని ఒక భయం అనేది పట్టుకుంది ఎకోకి. బిరిడి ఎల్లప్పుడూ వాళ్ళని ఆత్మస్వరూపంలో ఉన్న గురువులను గురించి తెలుసుకోమని, వాళ్ళు కనిపించినా కనిపించకపోయినా కూడా వాళ్ళతో మాట్లాడుతూ ఉండమని చెప్పారు ఆవిడ. అంటే నీ పక్కనే ఉంటారు, ఆత్మస్వరూపంలో నీ గురువులు ఉంటారు, వాళ్ళతో నువ్వు మాట్లాడుతూ ఉండు, వాళ్ళని కనిపించకపోయినా సరే ఉన్నట్లుగా ఫీల్ అయి నువ్వు మాట్లాడు, వారితో స్నేహపూర్వకమైన బంధాన్ని ఏర్పరచుకో అని ప్రోస్ ప్రోత్సహిస్తూ ఉండేవారు బిరిడి. అంతేకాకుండా వాళ్ళ ఆధ్యాత్మిక జీవన ప్రయాణంలో ఎంతో సహాయపడ్డారు బిరిడి. అలాగే ఆవిడ ఏం చెప్పారంటే, మీ పక్కన ఉన్నటువంటి మీ మాస్టర్సే మీకు ఎంతో హెల్ప్ చేస్తారు అని చెప్పారు. ఫ్రెండ్స్, ఇది ప్రతి ఒక్కరికి సత్యమే. మన పక్కన కూడా ఇద్దరు గైడ్స్ ఉంటారు, వాళ్ళు మన పూర్ణాత్మలు.
మనకి సహాయం చేయడానికి మన పూర్ణాత్మ ఉంటారు, అలాగే గైడ్స్ ఉంటారు. వీళ్ళందరినీ మనం వాళ్ళు ఉన్న ఉన్నట్టు మనకు కనిపించకపోయినా మన కళ్ళకి మనం వాళ్ళతో మన పక్కనే ఉన్నట్లుగా మనం ఫీల్ అవుతూ మాట్లాడితే వాళ్ళు మనకు సహాయ సహకారాలు అందించడం కూడా జరుగుతుంది. ఎక్కువకి ఈ విషయాలన్నీ బిరిడి ద్వారా తెలుసుకున్నా కూడా చాలా భయం వేసిందనమాట. దేవదూతల గురించి తెలుసుకోవడం చాలా నిదానంగా జరిగే ప్రక్రియ. ఎందుకంటే అవన్నీ తెలుసుకోవాలంటే అతీంద్రియ శక్తుల్ని ఎంతగానో వృద్ధి చేసుకోవాలి. ఎక్కువ లైట్ వేసుకునే పడుకునేది, ఎందుకంటే భయం అనమాట. రాత్రిపూట లైట్ లేకుండా పడుకుంటే ఎక్కడ ఆత్మలు వచ్చేస్తాయో, ఎగురుకుంటూ తేలుతూ వస్తాయేమో తెల్లటి ఆకారాలని ఆవిడ భయపడుతూ ఉండేది. ఎందుకంటే తన సోదరుడికి అలాగే వచ్చింది కదా, మరి ఆ గాల్లో తేలుతూ అలా ఉంటే ఎలా భయపడడం భయం వేస్తుంది కదా అని ఆవిడ అనుకునేది. తను నిశ్శబ్దం అంటే కూడా భయపడుతూ ఉండేది. అందుకని ఆవిడ ఏం చేసేదంటే ఎప్పుడు కూడా రేడియోని మోగిస్తూ ఉండేదిట. ఎప్పుడు నిశ్శబ్దం లేకుండా ఉండడానికి రేడియోని మోగించుకుంటూ ఉండేది. వాళ్ళు నా తనతో మాట్లాడడం మొదలు పెట్టేస్తారేమో అని ఆవిడ భయం అనమాట. చాలా గుబులుగా ఉండేదిట. అంతేకాకుండా వాళ్ళ మాటలు ఎలాంటి శబ్దాలతో ఉంటాయో, అమ్మో ఎలా మాట్లాడతారో వాళ్ళు అని ఒక ఆశ్చర్యంగా కూడా ఆవిడకు ఉండేది. ఒకసారి వంటగదిలో తను పని చేసుకున్నప్పుడు మొట్టమొదట తను తన దేవదూతల మాటలు వినడం జరిగింది ఎక్కువ. వాళ్ళు ఒక సున్నితమైన స్వరంతో మాట్లాడారట. అసలు భయపడే విధంగా కాకుండా చాలా సున్నితమైన స్వరంతో, సరిగా చెప్పాలంటే తనలోనే ఒక ఆలోచన మెదిలినట్లుగా అనిపించింది. అంతేగాని ప్రత్యేకించి ఎవరో వచ్చి తన పక్కన నుంచుని మాట్లాడినట్టు అలా ఏమనిపించకుండా తనలో నుంచే ఒక ఆలోచన మెదిలినట్లుగా అనిపించింది. అలాగా ఆ స్వరం తనతో ఏం చెప్పిందంటే, నా పేరు థియోడిర్ అని చెప్పింది. కానీ నువ్వు నన్ను టెడ్డీ అని పిలువు, నా పేరు థియోడిరు, నా నువ్వు మాత్రం నన్ను టెడ్డీ అని పిలవచ్చు అని చెప్పింది ఆ ఆత్మ లోపల నుంచి. తర్వాత తన లోపల నుంచే ఇంకొక ఆడగొంతు కూడా వినపడింది తనకి. అది తన స్వరం కాదు, కానీ ఆడ ఆడగొంతు అనమాట. నా పేరు అన్నా అని చెప్పింది ఆవిడ. తనకు వినపడిన ఆ కంఠధ్వనులు ఆలోచన కన్నా భిన్నంగా ఏమీ అనిపించలేదు. తన ఆలోచన ఎలా ఉంటుందో అలా ఆలోచనలాగే అనిపించాయి. అంత తనకేం అనిపించలేదనమాట. తను వాళ్ళని ఇంకా మాట్లాడమని అడిగింది. అయితే ఇంకా మాట్లాడండి నాతో అని అడిగింది అనమాట. అడిగితే కానీ వాళ్ళు అంతకు మించి ఏమీ మాట్లాడలేదు. కారణ శరీరంతో ఉండే గురువులు ఎక్కువ మాట్లాడరు ఫ్రెండ్స్. వాళ్ళు ఎంతసేపు ఏది అవసరమో అంతవరకే మాట్లాడతారనమాట. మనకి ఏ విషయం ఎంతవరకు అవసరమో అంతవరకే చెప్తారు. ఈ విషయం బెరిడి ద్వారా తన అంతకుముందే తెలుసుకుంది, అందుకని అది అర్థమైంది తనకి. దేవదూతలు తనతో మాట్లాడటానికి ఇబ్బంది పడకూడదని ఇంకా అప్పటి నుంచి ఏం చేసిందంటే తన ఇంట్లోనూ కారులో వెళ్ళేటప్పుడు కూడా రేడియోను మోగించడం ముందు ఆపేసుకుంది. అంతకుముందు రేడియో పెట్టేసుకుని ఎవరి మాటలు వినపడతాయని భయపడేది కదా, ఇప్పుడు ఇంకా రేడియోని కూడా పెట్టుకోవడం ఆపేసింది. తనలో భయం తగ్గుతున్న కొద్దీ తనతో ఎక్కువ సార్లు వాళ్ళు మాట్లాడటం జరిగిందనమాట. ఆ అన్న అనే ఆయన తిమోడి అనే అన్న అనే ఆవిడను థియోడిర్ అనే ఆయన తరచూ మాట్లాడడం మొదలుపెట్టారు.
ఎక్కువ ఎదుటి వాళ్ళని స్వస్థత పరుస్తున్నప్పుడు తన దేవదూతలు తనకు ఎంతగానో సహకరిస్తూ ఉండేవారు. ఎందుకంటే ఎవరి ఏదైనా హీలింగ్ అది చేసేది ఆవిడ ఎవరికైనా, అలా చేసినప్పుడు ఆవిడకి వాళ్ళు సహకరిస్తూ ఉండేవారు. అంతేకాకుండా తనకున్న స్వస్థత శక్తిని, ఆత్మ పరిశీలన శక్తిని కూడా ఎక్కువ క్షుణ్ణంగా అవగతం చేసుకోవడానికి కూడా వాళ్ళు ఎంతో తోడ్పడ్డారు. అంటే సైకిక్ రీడింగ్ అన్నమాట. వాళ్ళ లోపల మనసులో ఉన్న భావాలు, కొంతమంది చూడండి పిరికితనంతో ఉంటారు, లోపల ఏదో ఉంటుంది, బయటకు ఏదో ఉంటుంది, కానీ చెప్పలేరు. అలాంటి విషయాలు కూడా ఆవిడ సైకిక్ రీడింగ్ చేసి మనసులో ఏది ఉందనేది తెలుసుకుని దాన్ని కూడా ఆవిడ తెలుసుకోవడానికి దేవదూతలు ఎంతో సహాయ సహకారాలు అందించారు. పంతొమ్మిది వందల డెబ్బై ముందు వరకు కూడా సైకిక్ రీడింగ్ జరపడానికి ప్రభుత్వం ఒప్పుకునేది. అంటే పంతొమ్మిది వందల డెబ్బై వరకు ఒప్పుకునేది, కానీ తర్వాత గవర్నమెంట్ వాళ్ళు ఒప్పుకోలేదనమాట. కనుక ఆవిడ తన స్వస్థత శక్తిని కేవలం తన కుటుంబ సభ్యుల వరకు మాత్రమే ఉపయోగించుతూ ఉండేదన్నమాట. తన స్వస్థత చేకూర్చే వ్యక్తుల మీద చేతులు ఎక్కడ ఉంచాలి, ఎలా మాట్లాడాలి అన్న విషయం దేవదూతలు తనకి మార్గదర్శకం చేస్తూ ఉండేవారు. అంటే తను ఎలా చేయాలి అనేది మార్గదర్శకత్వం వాళ్లే చేసేవారు. అన్ ఇప్పుడు ఎవరికైనా ఇప్పుడు పొట్టలో నొప్పి అనుకోండి, ఆ చేయి ఎక్కడ పెడితే ఆ పొట్ట నొప్పి తగ్గుతుంది. తలనొప్పి వస్తే తల మీద ఎట్లా చేయి పెట్టాలి, ఇలాగన్నీ కూడా వాళ్లే చెప్తూ ఉండేవారనమాట. మరణం అంటే కేవలం స్వస్థత చెందడమే అని, అది ఆరంభమే కానీ అంతం కాదని తనకి అర్థమయ్యేలాగా వాళ్ళు తెలియచేయడం జరిగింది. అంటే ఈ మరణం అనేది మనం అంతటితో అయిపోయింది, అంతమైపోయింది అనుకుంటాం, కానీ అది ఆరంభమే, అంతం కాదు అని అర్థమయ్యేలాగా వాళ్ళు తెలియచెప్పారు. మరణం అంటే సర్వసాధారణమైన విషయమని చెవులో ఇల్లు కట్టుకుని చెబుతూ ఉండేవారట ఆ దేవదూతలు ఆవిడకి ఎప్పుడు కూడా. కొన్ని సంవత్సరాలకు ఎక్కువ దో దేవదూతలు మారిపోయారు. అంటే అప్పటి వరకు ఉన్న దేవదూతలు కూడా ఉన్న గైడ్స్ మారిపోయారనమాట. తన పాత మార్గదర్శకులు వేరొకరికి సహాయపడటానికి వెళ్ళిపోయారు. ఈ అన్న థియోడియర్ అనే వాళ్ళు కూడా ఉండేవారు కదా, వాళ్ళిద్దరూ వేరే చోట మాకు పని ఉంది, వేరే వాళ్ళకి మేము సహాయపడాలని వాళ్ళు వెళ్ళిపోయారు. అప్పుడు కొత్త మార్గదర్శకులు వచ్చి వాళ్ళ స్థానాన్ని ఈ స్థానాన్ని వాళ్ళు తీసుకున్నారు. వాళ్ళు మార్గదర్శకులు తనకు ప్రేతాత్మను వదిలించటం, అలాగే భూమాతను గౌరవించటం, అలాగే ప్రకృతి సహజంగా తనకు లభించిన మనకు లభించేటువంటి కొన్ని స్వస్థత పరిచే విధానాలు ఇవన్నీ కూడా ఆవిడకి తెలియచేయడం జరిగింది. కొన్ని సందర్భాల్లో రోగికి క్లిష్టమైన స్వస్థత అవసరమైనప్పుడు ఆ మార్గదర్శకులు ఆ కార్యాలయంలోకి వచ్చి తన ద్వారా రోగికి స్వస్థత చేకూర్చేవారు. అంటే వాళ్లే వచ్చేసేవారు డైరెక్ట్గా వచ్చి ఈవిడ ద్వారానే రోగికి స్వస్థత చేకూరుస్తూ ఉండేవారు. చాలాసార్లు జీసస్ ఈవిడ స్వస్థత పరిచే చోటుకొచ్చి తన ద్వారా స్వస్థత చేకూర్చేవారట జీసస్ కూడా. ఒకసారి స్వస్థత పరచబడే వ్యక్తి నిద్రావస్థలో ఉన్నప్పుడు అతని ఆత్మని అతని శరీరం నుంచి బయటకు తీసుకువచ్చి దాన్ని పట్టుకుని వెళ్ళిపోయారట జీసస్. ఇదంతా తన దివ్య దృష్టితో చూడగలిగింది ఆవిడ. జీసస్ ఆ ఆత్మను ఓ నదిలో ముంచి ఆ అతనిలో ఉన్నటువంటి చెడు తత్వం ఏదైతే ఉందో అందులో ముంచాక ఆ చెడు తత్వం అంతా శుభ్రపరిచేసి మళ్ళీ ఆ ఆత్మను నిదానంగా తీసుకొచ్చి తిరిగి అతని శరీరంలోకి అమర్చడం జరిగింది. స్వస్థత పరచబడినటువంటి ఆ వ్యక్తి ఎవరైతే ఉన్నారంటే, ఆ హీలింగ్ చేయబడిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతను మెళుకు వచ్చిన తర్వాత నా యొక్క ఆత్మని జీసస్ తీసుకువెళ్ళారు, ఇలాగా నదిలో ముంచారు, అందులో ఉన్న చెడుని తీసేశారు, నాకు ఇలా మళ్ళీ తీసుకొచ్చి నా ఆత్మని నా దేహంలో పెట్టారు, ఇదంతా నేను కలలో చూశాను అని చెప్పడం జరిగింది. అంటే అలా జరిగింది కొంతమందికి తెలుస్తుంది, కొంతమందికి తెలియదు. అతనికి తెలిసిందనమాట. మరి ఎప్పుడైతే ఈ మార్గదర్శకులు, కొత్త మార్గదర్శకులు ఎవరైతే వచ్చారో వాళ్ళు జీసస్, యాంగ్, కొందరు దేవదూతలు వీళ్ళందరూ కలిసి పనిచేస్తున్నారో అప్పుడు స్వస్థత పరచబడే వ్యక్తులు వారి యొక్క ఉనికిని సహజంగానే తెలుసుకోగలిగేవారు. అంటే ఇక్కడ జీసస్ కాబట్టి అతను తెలుసుకోగలిగాడు. అంటే గ్రేట్ మాస్టర్స్ కొంతమంది వచ్చినప్పుడు వాళ్ళు తెలుసుకునే స్థితి వాళ్ళకు కూడా వచ్చేస్తుంది అన్నమాట. అంటే వీళ్ళ ఎనర్జీ వాళ్ళ మీద కూడా పనిచేసి వాళ్ళకి తెలుసుకోగలిగే స్థితి వస్తుంది. అక్కడ వచ్చింది జీసస్ కాబట్టి జీసస్ వచ్చినా, యాంగ్ అని ఆయన వచ్చినా, అలాగే ఈ కొత్త మార్గదర్శకులతో కలిసి వాళ్ళు పనిచేసినప్పుడు మాత్రమే, ఉత్తి మార్గదర్శకులే పనిచేస్తే తెలిసేది కాదు. ఆ మార్గదర్శకులతో పాటు ఇలా జీసస్ మాస్టర్ లాంటి వాళ్ళు, యాంగ్ అనే మాస్టర్ లాంటి వాళ్ళు, యాంగ్ అంటే పురాతన చైనీస్ వైద్యుడు ఆయన. ఆయన శరీరాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోయిన తర్వాత ఒక గొప్ప మహాత్మగా తయారయ్యారనమాట. ఆయన, జీసస్ ఇలాంటి దేవదూతలు కొంతమంది వచ్చినప్పుడు మాత్రం ఆ హీలింగ్ జరిగిన వ్యక్తులకి తెలిసేదనమాట. ఎవరు వచ్చారో ఏం చేశారో వాళ్ళకి అర్థమవుతూ ఉండేది. పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఎకో తన మార్గదర్శకులు ఆధ్యాత్మికంగా స్వస్థత చేకూర్చేటువంటి పద్ధతుల మీద తను ఒక సరళమైన పుస్తకం రాయాల్సి ఉంటుందని చెప్పారు ఈవిడికి. అంటే ఒక సరళమైన పుస్తకం రాయి ఆధ్యాత్మికంగా స్వస్థత చేకూర్చేది, అంటే స్పిరిచువల్గా స్వస్థత చేకూరాలి, అంటే మందులతో కాదు, కేవలం మందులు అవి వాడుతూ వాటి వల్ల స్వస్థత పరచడం కాదు, ఆధ్యాత్మికంగా స్పిరిచువల్గా అనారోగ్యాన్ని తగ్గించుకునే విధానం గురించి ఒక సరళమైన పుస్తకం రాయాల్సి ఉంటుంది నువ్వు అని చెప్పారు. తనకు పుస్తకాలు రాయటం తెలీదు, అందుకని ఆవిడ నాకు తెలీదు, నాకు పుస్తకం రాయడం రాదు అని చెప్పింది. పుస్తకం పూర్తయ్యే వరకు నీకు నేను సహాయపడతాం మేమందరం కూడా అని అభయం ఇచ్చారు ఆ మార్గదర్శకులు. ఆ పని పూర్తి చేయించారు కూడా, నిజంగానే ఆవిడ చేత రాయించారు. ఆ మొదటి పుస్తకం ఏంటంటే హ్యాండ్స్ that heal, పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఏసియన్ పబ్లికేషన్స్ ద్వారా ఇది ప్రచురితమైంది. మొదటి ప్రచురితం అయిన తర్వాత తనకు లభించిన అనుభవంతో ఆ పంతొమ్మిది వందల తొంభై ఆరులో రెండోసారి కూడా మళ్ళీ ప్రచురించారు వాళ్ళు. అంతు చిక్కని మానసిక సమస్యలే అన్ని శరీర సమస్యలకు కారణము అని తెలియచేస్తూ ఒక పుస్తకం రాయాల్సిన అవసరం ఉందని పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో తన మార్గదర్శకులు మళ్ళీ తనకి తెలియచెప్పడం జరిగింది. ఆ పుస్తకం ఫ్యాషన్ టు హీల్ పేరుతో నటరాజ్ పబ్లికేషన్స్ ద్వారా పంతొమ్మిది వందల తొంభై మూడులో ప్రచురించడం జరిగింది. పంతొమ్మిది వందల డెబ్భైలో ప్రేతాత్మను చూసే శక్తిని కూడా తను కలిగి ఉన్నానని తెలుసుకున్నారు ఎకో. అలాగే తన సోదరుడు మైఖేల్ కూడా అలాంటి శక్తి కలిగి ఉండడం వల్ల వీళ్ళిద్దరూ కలిసి ఒక జట్టుగా ఏర్పడి పంతొమ్మిది వందల ఎనభై నుండి వీళ్ళు ఇళ్లల్లో ప్రేతాత్మలు చేరి ఉంటాయి కదా, అలాంటి ప్రేతాత్మలను వదిలించేలాగా వాళ్ళు ఒక జట్టుగా ఏర్పడి ఆ ఇళ్లలో ఉన్న ప్రేతాత్మలను తోలటం ఇలాంటివన్నీ చేసేవారు అనమాట. పారద్రోలుతూ ఉండేవారు. అలా వాళ్ళు చాలా ప్రసిద్ధికి ఎక్కారు. ఈ ఎక్కువ ఎన్నో టీవీ కార్యక్రమాల్లో కూడా ఆవిడ ప్రదర్శనలు ఇచ్చి ఎంతో ప్రసిద్ధిగాంచింది. ఇంతకుముందు ఈ ఓల్సన్ ఆవిడకి అదే కదా చెప్పారు, నువ్వు టీవీలో కూడా ప్రసిద్ధి చెందుతావని. అలాగే ఈవిడ అతీంద్రియ శక్తుల వల్ల అలాగా అమెరికాలో వీళ్ళ కుటుంబమే మొత్తం ప్రఖ్యాతిగాంచింది. అతీంద్రియ శక్తి సామర్థ్యాలను కలిగి ఉండడం అదృష్టంగా భావిస్తున్నప్పటికీ కూడా ఎకోకి తన జీవితాన్ని కొన్నిసార్లు చాలా భారంగా గడపాల్సి వచ్చింది. అత్యద్భుతమైనటువంటి మార్గదర్శకులు తనకి ఎన్నెన్నో నమ్మలేని విషయాలు నేర్పించారు. ఇరవై ఐదు సంవత్సరాలకు పైగా ప్రాథమిక ఉత్తమ స్థాయిల్లో అతీంద్రియ శక్తులను పెంపొందించుకోవడం నేర్పించడమే కాకుండా ఆధ్యాత్మిక స్వస్థత ఎలా ఉపయోగించుకోవాలో కూడా వాళ్ళు తెలియచేయడం జరిగింది ఆవిడకు. మరి ఎంత అద్భుతమో చూడండి ఫ్రెండ్స్. కుటుంబం మొత్తం అతీంద్రియ శక్తులను కలిగి ఉండి కుటుంబం మొత్తం కూడా మొత్తం టీవీలో చక్కగా ప్రసిద్ధి కాంచారు అమెరికాలో. ఈ పుస్తకం మొట్టమొదటిగా ప్రేతాత్మలను నిర్మూలించిన విషయాలు గురించి ఆవిడ రాశారు. మధ్య మధ్యలో ఆత్మజీవితం పైన, ఆత్మ యొక్క దృక్పథం, మరణం, మరణాంతర జీవితం గురించి వివరిస్తూ ఉంటుంది. పుస్తక ప్రచురణకర్తలు కూడా చాలా ఆసక్తి చూపించారు దీని మీద. ఎందుకంటే ఎవరైనా ఆత్మల గురించి అంటే అందరూ ఆసక్తి చూపిస్తారు కదా. కానీ ఎప్పుడు ఏవో అవాంతరాలు ఏర్పడుతూ ఉండడం వల్ల కుదరలేదు. రచించి చాలా నెలలు గడిపి గడిచినప్పటికీ కూడా ఈ పుస్తకం అటక మీద నుంచి ప్రచురణకి నోచుకోలేదు, అటక మీద ఉండిపోయింది. అలా ఆ పుస్తకం ముందుకు తీసుకెళ్ళడానికి ఏం చేయాలో కూడా ఆవిడకి అర్థం కాలేదనమాట. కానీ తన మార్గదర్శకులు దేనికైనా సరే సమయం వస్తుంది, అప్పటి వరకు ఓర్పుగా ఉండు అని చెప్తూ ఉండేవారు. ఈ విషయంలో పంతొమ్మిది వందల తొంభై ఏడు సంవత్సరంలో అతీంద్రియ శక్తులు కలిగి ఉన్నటువంటి ఎక్కువ స్నేహితుడు ఒక అతను వారెన్ అంగర్ అనే అతను ఈ పుస్తకం గురించి ఇంకేదైనా విషయం తెలియచేస్తాడేమో అని అతన్ని అడిగింది. అడిగితే అప్పుడు వారెన్ అంగర్ ఏమన్నాడంటే ఎకోతో, ఈ పుస్తకం యొక్క అంశం మొత్తం తప్పు అని చెప్పాడు. అంటే ఈ పుస్తకం గురించి అన్ని సందేహాలు తీర్చే ఒక స్నేహితురాల్ని తను త్వరలో కలుస్తానని కూడా అతను చెప్పడం జరిగింది. ఈ పుస్తకాన్ని పూర్తి చేయాలన్న ఉద్దేశంతో ఆ మరుసటి వారం నుంచి తన శిక్షణా తరగతులకు తరగతుల్లో విద్యార్థులకు ఎన్నో నేర్పుతూ ఉండేదన్నమాట ఆవిడ ఈ అతీంద్రియ శక్తుల గురించి. అవి ఆ విద్యార్థులకి తనకు దగ్గరికి వచ్చేటువంటి క్లయింట్స్కి సెలవు ప్రకటించేసింది ఆవిడ. ఎలా అయినా సరే ఈ పుస్తకాన్ని సరిచేయాలి, ఏదో సరిగా లేదంటున్నాడు అతను, ఏమిటో చూడాలి అనుకుంది ఆవిడ. ఈ పుస్తకాన్ని పూర్తి చేసే విషయంలో తను పడిన మానసిక సంఘర్షణను తెలియచేసి అక్కడ ఉన్నటువంటి ఆ విద్యార్థులకి ఉన్నత లోకాల నుంచి మీకు ఏదైనా విషయాలు తెలిస్తే నాకు అందజేయండి అని ఆ విద్యార్థులతో చెప్పింది ఎకోబొడైన్. ఆ రోజు సాయంత్రం శిక్షణా తరగతి నుంచి ఇంటికి వెడుతున్నప్పుడు ఎకో సహోద్యో సహోద్యోగి అయినటువంటి శ్రేయిల్ గ్రెస్సి అనే ఆవిడ తనకి కొన్ని సలహాలు ఇవ్వడం జరిగింది. ఆమె రచయితల మధ్యలోనే పెరిగారు ఆవిడ చిన్నప్పటి నుంచి. పుస్తక సంపాదకురాలుగా కూడా ఎంతో అనుభవం ఉంది. అక్కడక్కడ వివరణ లోపించిన విషయాలను అర్థవంతంగా మార్చగలిగే వ్యక్తి ఆవిడ. అందుకని ఈ విషయం ఎప్పుడైతే తనకి వారెన్ అంగర్ చెప్పాడు కదా, నీ జీవితంలో ఒక ఆవిడ ఉన్నారు, నీ స్నేహితురాలు, ఆవిడ ద్వారా నీకు సరిచేయబడుతుంది ఈ పుస్తకం అని చెప్పారు కదా, అందుకని ఎక్కువకి ఆ వారెన్ అన్న మాటలు గుర్తొస్తాయి. ఓహో, అతను చెప్పాడు కదా నా నా జీవితంలో సరిచేసే వాళ్ళు వస్తారని, బహుశా ఈవిడే అయి ఉంటుందని అతనికి అనిపించింది. తన సమస్యలకు పరిష్కారం ఇవ్వగలిగే వ్యక్తి ఈవిడే అని ఎక్కువకి అర్థమైంది. తను రాసిన పుస్తకాన్ని శ్రేయులకి అందించింది. ఏదైతే అటక మీద ఉండి ప్రచురణకు నోచుకోలేదో ఇన్నాళ్ళు ఆ పుస్తకాన్ని ఆవిడకి అందించింది. ఆవిడ ఒక వారం రోజులు తన దగ్గర ఆ పుస్తకం పెట్టుకుని తర్వాత ఆవిడకి ఫోన్ చేసి ఈ పుస్తకం యొక్క ధాతువు, ధాతువు అంటే మూలం అనమాట, ఈ పుస్తకంలో ఉన్నటువంటి మూల అంశం మొత్తము తప్పు అని చెప్పింది. ఆ మాటలకి ఆవిడ ఒళ్ళంతా కూడా ఈ ఎకోకి పులకరించిపోయింది. పోన్లే, నాది కరెక్టా కాదా అని చెప్ తెలియచెప్పే మనిషి ఒకళ్ళు నాకు దొరికారు అని ఆవిడ ఎంతో ఆనందపడింది. తను ఏదైతే అనుకుంటుందో, ఎందుకంటే పుస్తకం ముందుకెళ్ళట్లేదు అంటే ఇందులో ఏదో తప్పు ఉంది అని ఆవిడకు కూడా అనుమానం ఉంది. అందుకని ఏదైతే తను అనుకుంటుందో ఆవిడ కూడా అదే చెప్పేసరికి తనకి చాలా సంతోషం అనిపించింది. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడితో మనం ఈ ఎపిసోడ్ ఆపుకుందాం. తిరిగి మరో ఎపిసోడ్లో కలుద్దాం.